AV NEWS కి స్వాగతం. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కాదు, వర్ధన్నపేట ఎమ్మెల్యేను కేడీ నాగరాజు అంటూ ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని, కేడీలు ఎవరో అవకాశవాదులు ఎవరో నియోజకవర్గ ప్రజలకు తెలుసని, అందులో భాగంగానే ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని వరంగల్ కాంగ్రెస్ ఎస్సీ విభాగ అధ్యక్షులు నరకుడు వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మన్నె బాబురావు అన్నారు. ఈ సమావేశంలో ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు మల్లెపాక సమ్మయ్య, ఎస్సీసీఎల్ జిల్లా నాయకులు ఐతా ప్రవీణ్ కుమార్, కౌన్సిలర్ తుమ్మల రవీందర్, పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు చెరిపెల్లి బాబు, ఎస్సీసీఎల్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చంద్రమౌళి, ఎస్సీసీఎల్ నాయకులు దావా రవి, దండ్రే శ్రీనివాస్, బెజ్జం పాపారావు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం దళిత విభాగం అంటే మాదిగల ఉపకులాలు, మాల ఉపకులాలు కలిపి పనిచేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో పనిచేస్తాయి. నిన్న మాదిగ సోదరులు ఎంఆర్పిఎస్ నాయకులు కేఆర్ నాగరాజు ఒక ఎమ్మెల్యేను పట్టుకొని కేడీ నాగరాజు అని అనడం చాలా హాస్యాస్పదమైన విషయం. ఏదేమైనా అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బాధ్యత గల ఒక వ్యక్తి, విద్యావేత్త, విశ్రాంత ఐపీఎస్ గారిని మరీ దారుణంగా విమర్శలు చేయడము అది మంచి పద్ధతిగా కాదని మేము అంటున్నాం. ఏది ఏమైనప్పటికీ మనం ఎస్సీ, ఎస్టీ, బీసీలము బీజేపీ పార్టీని దేశంలోనే ఆదరించాం. మనం అసలు బీజేపీ పార్టీ అంటేనే మరీ ఎస్సీ ఎస్టీలకు చాలా ఎస్సీ ఎస్టీలు దూరం పెట్టిన పార్టీ బీజేపీ. బీజేపీ పార్టీకి ఓట్లేయాలని ప్రచారం కూడా చేసిండ్రు మీరు. కానీ వాస్తవంగా బీజేపీ పార్టీకి మనం మనం ఎంత దగ్గర ఆదరిస్తుంది? ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ అయితే మనది కాదు. దానికి మరి ప్రచారం చేసి ఓటేయాలనడం మరీ దారుణం. ఎమ్మెల్యే నాగరాజు గారు నిన్న వాళ్ళ మాల ఉద్యోగ సమ ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడిన మాటలు అది వక్రీకరించడం వక్రీకరించడం చేసారు వక్రీకరించడం వాస్తవంగా అట్లా అలా అనలేదు ఆయన. మాల సోదరులు, మాదిగ సోదరులు మొత్తం కలిపే ఐక్యంగా నాకు ఓటేయడం జరిగింది అని అనడం జరిగింది. ఆ వీడియోలు పూర్తిగా వినండి. ఇక్కడ కమ్యూనిటీలో కాంగ్రెస్ పార్టీ ఎవరు టికెట్ ఇవ్వాలి, ఎవరు గెలవాలనే పార్టీ అంతర్గత విషయము. పార్టీ అంతర్గత విషయంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మన మాదిగలకు టికెట్ ఇచ్చారు, మాల సోదరులు సపోర్ట్ చేసారు. పార్టీ మాల సోదరులకు టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగలు సపోర్ట్ చేశారు. పార్టీ బేసిక్లో చేసారు. అయినా కూడా మందకృష్ణన్న పలు వేదికలపై ఆయన మాల సోదరుడు, మాల కులస్తుడు కేఆర్ నాగరాజుకు టికెట్ ఇవ్వద్దనే పోరాటం చేసారు. పలు ప్రెస్ మీట్ ఇచ్చిండు, బహిరంగ సభలో చెప్పారు. టికెట్ వచ్చినాక కూడా మాదిగలు మాల కులస్తులు నాగరాజుకు ఓట్లు వేయొద్దన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో విశ్వసనీయతంగా పనిచేసే మాదిగ సోదరులు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పార్టీ కోసం కట్టుబడి గెలిపేయడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు ఉన్న వ్యవస్థలో నాగరాజు దగ్గర ఎక్కువ శాతం మాదిగలో ఉంటాను. మొన్నటి మొన్న సీసీ రోడ్లు ఎస్సీ కాలనీలో, మాదిగ కాలనీలో కూడా సీసీ రోడ్లు మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఈ రోజు వరకు కూడా ఆయన వెంట మాదిగలే ఎక్కువ ఉంటారు, మాదిగలకు పనిచేస్తారు. ఈయన మాదిగ, ఆయన మాల అనే ఎలాంటి సమానత్వంగా చూసే వ్యక్తి. ఆయనకు ఇట్లా వేరుపటు చేసి ఈయన మాల ఆయన మాదిగ ఆయన మనకు మనకు మధ్య మనం అన్నదమ్ములం, మనకు మనకు మధ్య పంచాయతీ కాదు. ఇక్కడ సుప్రీంకోర్టు కాంగ్రెస్ పార్టీ ఉషమేర కమిషన్ వేసింది. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే, ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల ఎమ్మెల్యేలు, మాదిగ ఎమ్మెల్యేలు ఏబీసీలు వర్గీకరణ కావాలని చెప్పి ఢిల్లీకి అప్పుడు అధిష్టానానికి సిఫారసు చేయడం జరిగింది. అప్పుడు మరి మాల సోదరులు, మన మాల సోదరులు మా మాలలో పెద్ద బిగ్ క్యాడర్లో ఉన్నారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరిగింది, సంతకాలు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా దాని ఆధారంగానే ఉషమేర కమిషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉషమేర కమిషన్ సహకరించింది. ఉషమేర కమిషన్ తిరిగి దేశవ్యాప్తంగా మొత్తం తిరిగి సమీకరణ చేసింది. నేడు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఢిల్లీలో వాదన వినిపించడం కోసము ఇక్కడ గవర్నమెంట్ నుంచి లాయర్లు పెట్టారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాలలు కూడా సహకరించినట్లే కదా. కానీ మనం అన్నీ మనం మనం పంచాయతీ పెట్టుకొని మన మాటేందో మనం ఉమ్మడిగా ఉండి కొట్లాడి, మన మాట ఏందో ఉమ్మడిగా ఉండి కొట్లాడి మాకు కొన్ని ఎక్కువ కావాలి, ఇప్పుడు మా సీట్లు ఎక్కువ కావాలని చెప్పి అని మనం కొట్లాడుకోవాలి. ఈ రాజ్యాంగం చేసిన ఈ పంతొమ్మిది పంతొమ్మిది శాతం రిజర్వేషన్, పదిహేను శాతం రిజర్వేషన్ మనం నిద్రకుంటా నా జనాభా ఇంకా ఎక్కువ ఉన్నది కాబట్టి అనే ఉద్దేశం ఇద్దరు కలిసి మనం ఫైటింగ్ చేసుకొని గవర్నమెంట్ తరఫున ఎక్కువ మనం సీట్ల కోసం ప్రయత్నం చేసుకోవాలి ఉమ్మడిగా కలిసి. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మాదిగ సోదరులకే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ టికెట్ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. నాగరాజు అలా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న బాధ్యత కూడా తన మీద ఉంటుంది. ఆ మాట కూడా వాస్తవంగా జెన్యు జెన్యున్ విషయం అది. కానీ ఎంఆర్పిఎస్ సోదరులు, మాదిగ సోదరులు కూడా ఇన్ని విమర్శలు ఎదుర్కొన్న కృష్ణ కృష్ణ కృష్ణను ఇన్ని విమర్శలు చేసిన కించెత్తు ప్రెస్ మీట్ కూడా పెట్టి నాగరాజున మాదిగ సోదరులకు ఇట్లా చేస్తానని కూడా ఒక్క మాట కూడా అన్న సందర్భం ఈ రోజు వరకు కూడా లేదు. నిన్న మాట్లాడిన సందర్భంలో కూడా ఆయన ఇట్టెందుకంటానని కూడా లేదు. అంటే పార్టీలు అయినా కూడా పనిచేసుకుంటూ ఆయన చుట్టూ దళితులే ఉన్నాం, దళితులు ఎక్కువ మాదిగోలే ఉన్నాం. రేపు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ఇందిరమ్మ కమిటీలు వేస్తారు, ఇందిరమ్మ కమిటీలో మాదిగోలు ఎక్కువ ఉంటారు, మాదిగోలు సో మాదిగ సోదరులే ఉంటారు. అంటే మనం ఉపయోగించుకుంటాం కదా, మా మాదిగ జాతి కూడా దగ్గర రాణిస్తాం కదా. కానీ దయచేసి వ్యక్తిగతంగా కానీ కులాన్ని ఒక కులాన్ని ఉద్దేశించి మన ఉమ్మడి కుటుంబం ఒక కులాన్ని దూషించిన మాల మాదిగ కేవలం ఇదే కాన్సెప్ట్ పనిచేయదు. బీజేపీ పార్టీకి ప్రచారం చేయడం అనేది చాలా దారుణమైన విషయం. బీజేపీ పార్టీకి ప్రచారం చేసి మీరు విమర్శించడం అంటే అస్యాస్పదమైన విషయం. కాబట్టి ఇక్కడ ఉన్నది ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు దగ్గర ఉన్నది ఎక్కువ మాదిగ కులస్తులమే. ఆయన ఎక్కువ మాదిగ కులస్తులకే పనిచేస్తూ ఉన్నాడు. తన మాటలను వక్రీకరించి చేసింది తప్ప ఇది కావ మీరు కావాలనేది రద్దంతం చేయడం తగదుగాని మేము భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.